Hi hello friends, welcome to my channel. ఈరోజు మనం చేసే రెసిపీ రాగి పాలతో రాగి జున్ను. కొద్దిసేపు కూర్చుంటే కాలు నొప్పులు, నుంచుంటే నడుము నొప్పి, నడిస్తే నీరసం అనే పిల్లలు ఎముకలు దృఢంగా ఉక్కులా మారి చలాకీగా చురుగ్గా ఉండాలని ఎవరికి ఉండదు చెప్పండి. అలా ఉండాలంటే ఎదిగే పిల్లలు ప్రెగ్నెన్సీతో పాటు అందరూ ఈ రాగి జున్ను తింటే సరి. దీనికోసం అన్ని మిల్లెట్స్లో కంటే కాల్షియం ఎక్కువగా ఉండే రాగులను తీసుకోవాలి ఒక గ్లాస్. వాటిని శుభ్రం చేసుకొని ఎయిట్ అవర్స్ నానబెట్టి బాగా కడిగి మిక్సీలో వేసుకోవాలి. రాగులు మొత్తం మిక్సీలో వేసుకున్నాక ముప్పావు గ్లాస్ కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి వేసినాక వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టి ఒక స్ట్రెయినర్తో వడకట్టాలి. ఒక క్లాత్తో అయినా వడకట్టుకోవచ్చు. మొత్తం పాలు దిగి చివరికి పిప్పి వచ్చేదాకా ఫోర్ ఫైవ్ టైమ్స్ అలా మిక్సీలో వేసి మళ్ళీ వాటర్ పోసి మిక్సీ పట్టి వేయాలి. చివరిగా పిప్పిని తీసేసి ఆ పాలని తీపి కోసం ఆర్గానిక్ బెల్లం ముప్పావు గ్లాస్ పోయాలి. బాగా తిప్పి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో వచ్చిన రాగి పాలను పోయాలి. పోసిన తర్వాత బాగా స్లిమ్లో ట్వంటీ థర్టీ మినిట్స్ తిప్పుతూ బాగా కలితిప్పాలి. ఉండలు కట్టకుండా బాగా తిప్పాలి. అలా తిప్పుతూ ఉన్నప్పుడు మనకి జెల్లీగా దగ్గర పడుతుంది. స్లో ఫ్లేమ్లోనే చేయాలి. అలా దగ్గర పడిన తర్వాత దానిలో కొంచెం సాల్టు, కొంచెం ఇలాచీ పౌడర్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా తిప్పాలి. మీకు నచ్చితే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, మీకు నచ్చితే మీరు వేసుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఓ ప్లేట్కి నెయ్యి రాసుకొని దానిలో సర్వ్ చేసుకోవాలి. అంతే, రాగి పాలతో రాగి జున్ను రెడీ. వన్ అవర్ పక్కన పెట్టాలి. చల్లారాక ఒక ప్లేట్లో వేసుకొని కట్ చేసుకొని తింటే సరే. ఎంతో రుచికరమైన బలమైన రాగి పాలతో రాగి జున్ను రెడీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.